చింతలపాలెం మండలంలో ప్రభుత్వ కార్యాలయానికి రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేస్తున్న రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రము చివర్లో ఉన్న చింతలపాలెం మండలాన్ని అభివృద్ధిలో ముందంజలో ఉంచుతానని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఆదివారం చింతలపాలెం మండల కేంద్రంలో 2.62 కోట్ల రూపాయలతో నిర్మించే తహసీల్దార్ కార్యాలయం, 2.98 కోట్ల రూపాయలతో నిర్మించే మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం, 2.38 కోట్ల రూపాయలతో నిర్మించే పోలీస్ స్టేషన్ కార్యాలయాల భవనాలకు, అలాగే 10 కోట్ల రూపాయలతో మేళ్లచెరువు నుండి చంద్రియాల రోడ్డుకి మేళ్లచెరువు నుండి 8.6 కిలోమీటర్లు రోడ్డు బలపరచడం, అలాగే 1.4 కిలోమీటర్ల రోడ్డు వెడల్పు చేసే నిర్మాణ పనులకు జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్తో కలిసి రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు.
మంత్రి నలమాద గారు ఈరోజు మేళ్లచెరువు నుండి చింతల రోడ్డు వరకు నిర్మాణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. 10 కోట్ల రూపాయలతో.
కోట్ల 61 లక్షలు, ఎంపీడీఓ కార్యాలయంకి 2 కోట్ల 98 లక్షలు, పోలీస్ స్టేషన్ బిల్డింగ్కి 2 కోట్ల 38 లక్షలు మంజూరు చేసి ఈరోజు పనులు మొదలు పెడుతున్నాం. సరే, కొండారెడ్డి ఏమంటుంటే సబ్ ఇన్స్పెక్టర్కి ప్రత్యేక క్వార్టర్ కట్టేయాలంటాడు. ఓకే సరే, చూద్దాం, అది కూడా ఎట్లా మంజూరు అయితే చూద్దాం అది. మరి మిత్రులారా, ఈ మండలంతో అదేవిధంగా మరి ఈ మండలం ఏర్పాటై నాలుగేండ్లైందా? సుమారు నాలుగేండ్లైనా ఆరేండ్లైంది. మరి మండల కేంద్రంలో ఎటువంటి మినిమం ఆఫీస్ కార్యాలయాలకి భవనాలు లేకపోవడం ఎంత శోచనీయం. 9 ఏళ్ల నుంచి రెంటెడ్ బిల్డింగ్లో మరి అదేవిధంగా అరాకొర సరిపోని సదుపాయాలతో ముందుకు పోతుంటే మరి కలెక్టర్ గారి సహకారంతో నేను దగ్గరుండి మీ మండలానికి ఎంఆర్ఓ కార్యాలయం 2 కోట్ల 61 లక్షలతో మంజూరు చేయించి ఈరోజు పనులు మొదలు పెడుతున్నాం. ఎంపీడీఓ కార్యాలయం 2 కోట్ల 98 లక్షలతో మొదలు పెడుతున్నాం.
పోలీస్ స్టేషన్లో 2,38,00,000తో ఇబ్బంది మొదలు పెడుతున్నాం. మరి పోలీస్ స్టేషన్లో మన వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. గతంలో ఈ మండల కేంద్రంలో ఈ పోలీస్ స్టేషన్లో తమ్మారం అని కిష్టాపురం అన్ని ఊర్ల వీళ్ళందరినీ చాలా ఇబ్బంది పెట్టినారు గత ప్రభుత్వంలో. ఏమా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఈ ఊరికి ఈ సెంటర్ తీసుకొచ్చి ఈ అంబేద్కర్ విగ్రహం పెట్టించి ఊరికి ఆ రోజు కోటి రూపాయలు సీసీ రోడ్లు డ్రైన్లు కట్టించినాం. 2 కోట్ల రూపాయలు, 2 కోట్ల రూపాయలతో కట్టించినాం. అయితే సరే, ఈ ప్రాంతానికి, ఈ మండలానికి, ఈ మల్లారెడ్డిగూడెం గ్రామ అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నా. కొండారెడ్డి డిమాండ్ మేరకు అర్హులైన వాళ్ళకి ఎంతమంది ఉంటే అంతమందికి ఇల్లు మంజూరు చేస్తా అని చెప్పి సభాముఖంగా మనం చేస్తున్నాం.